చట్టం, న్యాయం, నిజాయితీ, నిబద్ధత ఇవి లేనప్పుడు ఏ గెలుపు గెలుపే కాదు, ఏ ఓటమి అసలు ఓటమే కాదు. ఎస్, andhra pradesh రాష్ట్రంలో పట్టపగలే అందరూ చూస్తుండగానే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా పచ్చమూక రెచ్చిపోయింది. అధికార బలాన్ని అడ్డం పెట్టుకుని పోలింగ్ బూతులోనే దొంగ ఓట్లు వేయించడం అంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? పోలీసులు ఏకంగా అధికారులు అందరూ ఒక్కటై నడిపించిన ఈ మహాయుద్ధంలో రాష్ట్రం మొత్తం Pulivendula వైపు చూడడం వంతైంది. పోలింగ్ బూతులలో దొంగ ఓట్లు వేస్తున్నారని పోలీసులకు స్వయంగా తెలిసినప్పటికీ పోలీసులే దగ్గరుండి వేయించే కార్యక్రమం చేయడం అంటే ఇంతకన్నా ప్రజాస్వామ్య హననం అంటే ఇంతకన్నా మరొకటి ఉంటుందా? ఈ క్రమంలో తాజాగా జెడ్పీటీసీ ఉప ఎన్నికపై ఒంటిమిట్ట వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ అభ్యర్థి సుబ్బారెడ్డి ఎన్నికల అధికారులకు ఆశ్రయించడం జరిగింది. పదిహేడు బూతులకు రీపోలింగ్ జరపాలని ఈ మేరకు ఎలక్షన్ రిటర్నింగ్ అధికారికి ఆయన లేఖ రాశారు. లేఖను సాక్షాత్తు చేతిలో పెడుతూ కూడా ఫోటో విడుదల చేశారు. ఇదే కాదు, అందరూ అనుకున్నట్టుగా chandrababu కుట్రపూరితంగా రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా andhra pradesh రాష్ట్రం మొత్తం జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకంగా తొంభై శాతం ఓటు షేరు మాకే వచ్చేసింది, మేమే గెలిచేసామని చెప్పుకుంటున్న వీళ్ళు కేవలం ఒక మాజీ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అని చెప్తున్నారు కదా, మీరు చెప్పినట్టే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న సొంత నియోజకవర్గంలో కేవలం చిన్న ఎన్నిక ఈ ఎన్నిక, మరి ఎందుకు ఇంత దారుణంగా ఫోకస్ చేసి రెచ్చిపోతున్నారంటే ఇక్కడే సార్ భయం. ఎక్కడ jagan మళ్ళీ విజృంభిస్తాడో అన్న భయం, jagan కంచుకోటలో పూర్తిగా ఫుల్ స్టాప్ చెయ్యాలన్న కాంక్ష. కానీ ఇవన్నీ కూడా నెరవేరే కార్యక్రమాలు కావు అని తెలిసినప్పటికీ ఇలాంటి అడుగులు ఏ రకంగా హీరోని ఎవరిని చేశాయి, విలన్ని ఎవరిని చేశాయో ప్రజలు ఇప్పటికే చర్చించుకుంటున్నారు. తాజాగా Pulivendula వేదికగా ఉప ఎన్నిక బ్రహ్మాండంగా ముగిసింది అని చెప్పేదానికి ఒక్కటంటే ఒక్క ఆస్కారం లేనే లేదు. Pulivendula వేదికగా టీడీపీ నచ్చినోడు నచ్చినట్టుగా ఓట్లు వేస్తూ అడ్డంగా ముందుకు వెళ్ళారు. Pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రజాస్వామ్యం కూని అని ఇందుకే అంటున్నారు. బహుశా ఈవీఎంలను కాకుండా బ్యాలెట్ పేపర్ విధానం ఇక్కడ వాడడమే కారణమా? ఈవీఎంలు ఉంటే పని ఈజీ అయ్యేదని తాజాగా chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈవీఎంలు ఉంటే తెర వెనక పని స్మార్ట్గా స్వీట్గా అయిపోయేది. కానీ ఈ బ్యాలెట్ పేపర్ మేనేజ్ చేయాలి అంటే లక్షలకు లక్షలు వేలకు సంఖ్యలో పక్క వాళ్ళను వీళ్ళను వాళ్ళను పోగేసి పంపించాలి. తద్వారా రచ్చ అవుతుంది, తద్వారా బయటపడుతుంది. ఇది శాంపులా లేదంటే ఇదే కార్యక్రమం రేపు రాష్ట్రం మొత్తం జరిగే కార్యక్రమం కూడా ఉంటుందా? రేపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో ఎన్నికలు ఎప్పుడొచ్చినా, అది జమిలీ ఎన్నికలన్నా ఏ ఎన్నికలన్నా బ్యాలెట్ పేపర్ విధానమే శ్రీకారం చుట్టాలి అని గట్టి పట్టు మీద ఉన్న వాళ్లకు ఇది ఒక శాంపుల్ మచ్చగా chandrababu తన రాజకీయాన్ని చూపిస్తున్నారు.
రాజకీయాన్ని రాజకీయంలాగా వాడాలి కానీ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిసిప్లైన్డ్గా వాడకూడదు అన్న కొత్త గుణపాఠం నేర్పిన ఘనత chandrababu నాయుడికే దక్కింది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan తన అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి చర్యలకు పోలేదు కదా. ఇలాంటి దారుణంగా ప్రజాస్వామ్యం కూనీ చేసే కార్యక్రమాలు ఒక్కటైనా చేశాడా? నిజంగా చేస్తే మీరు ఊరుకునే వాళ్ళ? ఈరోజు ఈవీఎంలలో ఏకంగా లేవు కాబట్టి, బ్యాలెట్ పేపర్ విధానం ఇక్కడ ఉంది కాబట్టి ఈ చిన్న ఉప ఎన్నికల్లో కూడా గెలవాలి అన్న తపన మీలో గట్టిగా ఇంత దారుణంగా బలపడి అన్యాయంగా గెలవాలి అనుకుంటున్న మీ కోరిక చూస్తుంటే నిజంగా మీరు ఎంత దుర్మార్గపు ఆలోచన కలిగిన వారో అర్థమవుతుంది ప్రజానీకంకు. మీరా ఈవీఎంలతో గెలిచింది మొన్న, మీరా ఎన్నికల్లో గెలిచారు, ప్రజలు వేస్తే ఓట్లు చెప్పాలి ఇక ప్రజలే. ఎందుకంటే నిజంగా ప్రజలు ఇచ్చిన గెలిపే మీదైతే తొంభై శాతం మీరే గెలిచారని మీరు చెప్పుకుంటుంటే, గొప్ప మ్యాండేట్ అని మీరు అనుకుంటుంటే, మరి ఎందుకయ్యా ఈ Pulivendula లో జరిగే జెడ్పీటీసీ ఎన్నికలపై ఇంత శ్రద్ధ? ఎందుకయ్యా ఇంత దారుణంగా పక్క నుంచి జమ్మలమడుగు నుంచి ప్రజలను తీసుకొచ్చి మరి ఇక్కడ ఓటర్ స్లిప్ ఒకరి దగ్గర ఉంటే మరొకరి దగ్గర ఓటు వేసి వస్తున్నారు. ఎవడు ఎక్కడ ఓటేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఓటర్లు లబోదిబోం అంటుంటే పోలీసులు నోరు తెరిచి నిలబడ్డమే తప్ప పెద్దగా స్పందించే పరిస్థితే లేదు. పైగా పోలీసుల ముందే దొంగ ఓటర్లు దర్జాగా వెళ్ళి దొంగ ఓట్లు వేసొస్తుంటే కూడా చలనం లేకుండా చూస్తున్న వ్యవస్థను చూస్తుంటే సిగ్గుతో తల దించుకోక తప్పని పరిస్థితి. ఈవీఎంలు ఉంటే పని ఈజీ అయ్యేదని chandrababu గుసగుసలాడుతున్నట్టు ఇప్పుడు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఈవీఎంలు లేకపోయేసరికి పని ఇంత దారుణంగా ఉంది. ఇది Pulivendula లో కాబట్టి ఈ రకంగా బయటపడిందా? రాష్ట్రంలో ఎక్కడైనా బ్యాలెట్ పేపర్ విధానం రేపు రాబోయే రోజుల్లో పెడితే ఇలాంటి చర్యలు మేము చేస్తాము, ఎలాగైనా మేము గెలిచే పద్ధతిలోనే గెలుస్తాము అనుకుంటే మాత్రం సిగ్గుచేటే తల దించుకునే పరిస్థితి. chandrababu అయినా ఎవరైనా ఆలోచించాల్సింది ఒకటే ఒకటి, ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయినప్పుడు, ప్రజల్లో మీ మీద నమ్మకం బలపడుతున్నప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఎంత గొప్పగా చేద్దామనుకున్నా అది పూర్తిగా అది ఫెయిలే అవుతుంది. ప్రజలు ఆశీస్సులు మీ వైపు ఉన్నప్పుడే, ప్రజల దీవెనలు మీ వైపు ఉన్నప్పుడే ఆ పార్టీ, ఆ రాజకీయ నాయకుడికి మనుగడ. అది కనుక కోల్పోతే నిజంగా అంతకన్నా సిగ్గుచేటు, దారుణమైన చేదు అనుభవాలు రాబోయే కాలంలోనే ఉంటాయి. ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పు, ప్రజల మ్యాండేట్ను తుంగలోకి దొక్కి చేస్తున్న ప్రతి చర్య, ప్రతి కార్యక్రమం రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఇదా కూటమి నేతలు చేస్తున్న పనులు, ఇవా కూటమి నేతలు ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకొని చేస్తున్న కార్యక్రమాలు అంటూ రెచ్చిపోతున్న విధానానికి శ్రీకారం చుడతారు ప్రజలు. ఈరోజు Pulivendula లో డిఎస్పీ సైతం కాల్చి పాడేస్తా నా కొడక అన్న వైరల్ వీడియో ఇప్పుడు వైరల్గా మారిన సంగతి మనకు తెలిసిందే. ఏదేమైనా ఎంత దారుణంగా అధికారం మదంతో వాళ్ళు చేస్తున్న ప్రతి చర్యకు ప్రతిచర్య ఉండదా? ప్రతిచర్య ఉండకుండా వదిలేసేంత గొప్ప వ్యక్తుల వైఎస్ఆర్సీపీ వాళ్ళు డెఫినెట్గా బదులు తీర్చుకుంటారు. మాటకు మాట, దెబ్బకు దెబ్బ అన్నట్టుగానే మీరు ఈ ఏ అధికారాన్ని పట్టుకొని ఏ అధికారంతో వేలాడుతూ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారో అదే అధికారం వాళ్ళ వంతు వెళ్ళినప్పుడు మీరు దేశం విడిచి వెళ్ళిపోయినా కూడా లాక్కొచ్చి లాక్కొచ్చి నిలబెట్టే పరిస్థితి ఉంటుందని స్వయంగా దర్జాగా వాళ్ళు ముఖం మీదే చెప్తున్నారు ఈ పొద్దు. మరి రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయన్నది గమనించుకోవాలి. ఈవీఎంలతో పని ఈజీ అయ్యేదేమో కానీ బ్యాలెట్ పేపర్లు ఉండేసరికి దొరికిపోతున్నారని ఇప్పుడు అంతా కూడా చర్చించుకుంటున్నారు.
ఎంత చర్చించుకున్నా ఏం జరిగినా ఒక వ్యక్తి వచ్చి ఒకేసారి కాకుండా మరోసారి మరోసారి వేస్తున్న ఓట్లు, దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ఈ పాటికే పోస్టులు పెడుతున్నారు. ఒక వ్యక్తి ఒక దగ్గర వేసిన ఓటు మళ్ళీ వచ్చి మరో దగ్గర వేస్తున్నాడని స్వయంగా పోలీసులు గుర్తించినప్పటికీ ఆ వ్యక్తిని పట్టుకునే పరిస్థితే లేదని, ఇంత దారుణంగా దొంగ ఓట్లు పడుతున్నప్పుడు నిజంగా ఇది ఏ ఎన్నికనాలి, ఎందుకు ఎన్నికనాలి అని నోర్లు తెరిచే కార్యక్రమం చేస్తున్నారు. జమ్మలమడుగు, అనంతగిరి, గూడెం చెరువు పంచాయతీ గ్రామ పంచాయతీల్లో గ్రామ టీడీపీ లీడర్ బాల ఉగ్రమం కూడా Pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో దొంగ ఓటు వేయడం అంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? అలా జాబితాలను పరిశీలిస్తే కర్మలవారిపల్లె సర్పంచ్ పుల్లారెడ్డి, గూడెం చెరువుకు చెందిన పాతకొంటి శివారెడ్డి, చిన్న దొండలూరుకు చెందిన రామచంద్రయ్య, కలవటలకు చెందిన రాజన్న. ఒకరు ఒక దిక్కు ఉంటే మరొకరు మరో దిక్కు. దిక్కేదైనా ఎన్నికలకు వచ్చామా, దొంగ ఓటు వేశామా, వెళ్ళామా, చంద్రన్న దగ్గర మార్కులు కొట్టేశామా. ఇది టీడీపీ కూటమి వైఖరి. ఇందులో మెయిన్ ఎజెండా జెండా మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే భారీగా రిగ్గింగ్కు పాల్పడుతున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. మరి ఇందులో జనసేన పాత్ర ఉందా? అవినాష్ రెడ్డి గారు తాజాగా చేసిన వ్యాఖ్యల్లో తమను ఓటు వేయనీయకుండా టీడీపీ గుండాలు అడ్డుకుంటున్నారని, ఏజెంట్లుగా కూర్చున్న మహిళలు బెదిరిస్తున్నారని, కత్తులు కర్రలతో పోలింగ్ కేంద్రాలకు వచ్చారని, పోలింగ్ కేంద్రాల నుంచి మహిళా ఏజెంట్లు వెళ్ళకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని ఆయన హెచ్చరించారు. వచ్చిన వారంతా ఇతర ప్రాంతాల నుంచి తమ గ్రామాల్లోకి వచ్చి ఎవడెవడో ఓట్లు వేస్తున్నాడని అవినాష్ రెడ్డి తెలిపారు. ప్రతి తన గ్రామంలో ఆరు వందల ఓట్లకు గాను మూడు వందల మంది గూండాలు మోహరించారని, తమ ఓటు హక్కును అడ్డుకునే అధికారం తెలుగుదేశం పార్టీ నేతలకు ఎవరిచ్చారని ఆయన అన్నారు. గతంలో ఎప్పుడూ ఇటువంటి దౌర్జన్య దారుణాలు లేవని, మహిళలను కూడా చూడకుండా తమను బూతులు తిడుతున్నారని, చంపుతామని బెదిరిస్తున్నారని ఇక్కడ అవినాష్ రెడ్డి ఎంపీ స్థానంలో స్పష్టం చేశారు. చట్టం చుట్టం కాదని, తక్ తగిన చర్యలు ఖచ్చితంగా ఉంటాయని, ఎవడెవడైతే ఎక్కువ ఎక్కువ చేస్తున్నాడో వాళ్ళందరినీ చూస్తున్నామని, పూర్తిగా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన హక్కు ఓటు హక్కు, ఆ ఓటు హక్కు వినియోగించకుండా మీరు చేస్తున్న చర్యలకు చర్యకు ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుందన్నారు. ఏదేమైనా ఈ దారుణానికి నిజంగా ముగింపు పలకాల్సిందే, ప్రభుత్వం దిగి రావాల్సిందే.